Praise the Lord everyone. ఖురాన్లో ఉన్న ఈసామసీ వేరు, బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు వేరు. ముస్లిం వక్తలు ఖురాన్లో వచనాలను తీసుకొని యేసుక్రీస్తు గురించి మాట్లాడుతుంటారు. ఆ వచనాలను ఆధారం చేసుకొని క్రైస్తవుల్ని ప్రశ్నిస్తుంటారు. కానీ ముస్లింల ఈసామసీ, బైబిల్లో యేసుక్రీస్తు ఒక్కరు కాదు. ఖురాన్లో ఈసా కుటుంబం ఇలా ఉంది. ఈసామసీ తల్లి పేరు మరియం. ఈమెకి భర్త లేడు. ఈమె తండ్రి పేరు ఇమ్రాన్. ఈమె సహోదరుని పేరు హరూన్. బైబిల్తో కనుక పోలిస్తే వీరంతా లేవీ కుటుంబీకులు. నిర్గమకాండం ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం ఇరవై వచనం. వీరు క్రీస్తు పూర్వం పదిహేనవ శతాబ్దానికి చెందినవారు. ఈసామసీ పుట్టినప్పుడు ఊయలలో మాట్లాడాడు. నా తరువాత ఒక ప్రవక్త రాబోతున్నాడు, అతని పేరు అహ్మద్ అని చెప్పాడు. ఇది ఖురాన్లో ఉన్న ఈసామసీ గురించి. యేసుక్రీస్తు తల్లి పేరు, బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు గురించి ఆయన తల్లి పేరు మరియా. ఈమె భర్త యోసేపు. ఈమె తండ్రి పేరు హేలీ. ఈమె యూదా గోత్రీకురాలు. ఈమె క్రీస్తు శకం ఒకటవ శతాబ్దానికి చెందిన స్త్రీ. యేసుక్రీస్తు ముప్పై సంవత్సరముల వరకు సామాన్యునిగా జీవించాడు. తర్వాత ఎన్నో అద్భుతాలు చేశాడు. తర తన తరువాత ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్ముడు వస్తాడని ఆయన చెప్పారు. ఈసామసీ తన కోసం ఖురాన్లో నేను కేవలం ప్రవక్తను మాత్రమే అని చెప్పుకున్నాడు. నేను దేవునికి కుమారుణ్ణి కాదు అని చెప్పాడు. యేసుక్రీస్తు తన కోసం బైబిల్లో నేను మనుష్య కుమారుడను, నేను దేవుని కుమారుడను, దేవుడు నాకు స్వంత తండ్రి, నేను గురువును, నేను వెలుగుని, నేను బోధకుడిని, నేనే ప్రభువుని, నేను అబ్రహాము కన్నా ముందున్నవాడిని, నేను తీర్పరిని, తండ్రితో సమానుడిని, నన్ను సేవించండి అని చెప్పాడు. యేసుక్రీస్తు నేను దేవుడిని, నన్ను ఆరాధించండి అని ఎక్కడైనా చెప్పినట్లు బైబిల్లో చూపించండి అని ఛాలెంజ్ చేస్తున్నారు. బైబిల్లో చూపిస్తే నమ్ముతారా? యేసుక్రీస్తు నేను దేవుని కుమారుడిని అని నూట అరవై సార్లు చెప్పాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని దేవుడే చెప్పాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని అపోస్తలులు చెప్పారు. ఇది నమ్ముతారా? నమ్మితే ఖురాన్ తప్పు, అల్లాహ్ తప్పు. యేసు తనను తాను దేవుడు అని ఎక్కడ చెప్పుకున్నాడు అని అడిగే వారికి సమాధానం ఇదిగో. అందుకు యూదులు, నీవు మనుష్యుడవయ్యుండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చెప్పినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు అని యోహాను సువార్త పది ముప్పైవ వచనం నుంచి ముప్పై ఐదు వచనాల వరకు ఉంటుంది.
నెక్స్ట్, యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడా? ముస్లిం వక్తలు యేసుక్రీస్తు సిలువ వేయబడలేదు అని వాదించడానికి ఒకే ఒక కారణం తమ ప్రవక్త ఖురాన్లో ఈసామసీ సిలువలో చనిపోలేదు అని రాయడమే. ఒక విధంగా చెప్పాలంటే అలా రాసి ముస్లిం వక్తల్ని చాలా పెద్ద సమస్యలోనికి తోశాడు. బైబిల్లోని అల్లాహ్ రాయించాడు అని, ఇంజిల్ సువార్తలు, జబూర్ కీర్తనలు నమ్మమని, వాటిని స్థిరపరచడానికి ఈ గ్రంథం వచ్చిందని రాశాడు. బైబిల్ చెప్పింది సత్యం అని ఒక ప్రక్క రాసి మరో ప్రక్క యేసుక్రీస్తు సిలువ వేయబడలేదు అంటూ బైబిల్కి వ్యతిరేకంగా రాసేశాడు. ఇక వక్తలకి వ్యాఖ్యానకర్తలకి ఏం చేయాలో తెలియక అబద్ధాలు ఆడటం మొదలుపెట్టారు. వారి అబద్ధాలు చూడండి ఒకసారి. యేసుక్రీస్తును సిలువ వేయడంలో వారు భ్రమకు గురయ్యారు అని ఖురాన్ నాలుగు నూట యాభై ఏడు నూట యాభై ఎనిమిదిలో రాయబడింది. దీనికి వ్యాఖ్యానకర్తలు యేసుక్రీస్తును సిలువ వెయ్యబోయి ఆయనలా ఉన్న మరొక మరొకరిని సిలువ వేసేశారని రాశారు. రోమా ప్రభుత్వం, యూదులు అంత తెలివి తక్కువ వాళ్ళ? యేసు బదులు ఇంకొకరిని సిలువ వేస్తుంటే నేను యేసును కాను అని అతడు చెప్పడా? యేసు సిలువ వేస్తుంటే అతని తల్లి, శిష్యులు అక్కడే ఉన్నారు, వారికి కూడా తెలీదా? వీరి వ్యాఖ్యానానికి లాజిక్ ఏమైనా ఉందా అసలు? మొదటి శతాబ్దపు చరిత్రకారులు యేసుక్రీస్తును రోమా ప్రభుత్వం సిలువ వేసిందని స్పష్టంగా రాశారు. యేసుక్రీస్తు సిలువ వేయబడిన ఐదు వందల యాభై సంవత్సరాలకి మహమ్మద్ గారు యేసుక్రీస్తు సిలువ వేయబడలేదు అని రాస్తే చరిత్ర ఎలా ఒప్పుకుంటుంది? ఇటీవల కొందరైతే డిబేట్లలో క్రీస్తు సిలువపై మూర్ఛపోతే చచ్చిపోయాడు అనుకున్నారు అన్నారు. యూదులు ప్రపంచానికి విజ్ఞానం నేర్పిన మేధావులు. వారికి ఒక వ్యక్తి మూర్ఛపోయాడో చచ్చిపోయాడో తెలీదా? మీలో ఎవరినైనా తలపై ముళ్ళ కిరీటం పెట్టి కొరడాలతో కొట్టి మేకులతో సిలువకు కొట్టి మూడు గంటలు అలాగే రక్తం పోనిచ్చి బల్లెంతో పక్కలో పొడిస్తే చచ్చిపోతారా, మూర్ఛపోతారా? అహ్మద్ దీదాద్ గారు what is his name అనే పుస్తకంలో క్రీస్తు సిలువపై అల్లాహ్ అల్లాహ్ అన్నాడు అని రాశారు. ఖురాన్లో యేసును సిలువపైకి ఎక్కించనే లేదు అని రాయబడింది. అంటే ముస్లిం వక్తలే ఖురాన్ చెప్పిన వాటిని నమ్మడం లేదన్నమాట. యేసుక్రీస్తు సిలువపై మూర్ఛపోయాడు అని వాదిస్తున్న ముస్లిం వక్తలు అబద్ధికులా, లేక యేసుక్రీస్తును సిలువ ఎక్కించలేదు అని చెప్పిన ఖురాన్ అబద్ధ గ్రంథమా? ఈసామసీ మరణదినం కోసం ఖురాన్లో రెండుసార్లు రాయబడింది. యేసుక్రీస్తు ఎప్పుడు మరణిస్తాడో ఖురాన్ నుండి చూపించగలరా? ఖురాన్కు ఈసామసీ అనే మాటకి కూడా అర్థం తెలియదు. ఈసా అనగా యేసు, యేసు అనగా పాపుల రక్షకుడు. పాపులను ఎలా రక్షించాడు? తన రక్తం కార్చి ప్రాణం పెట్టడం ద్వారా రక్షించాడు. యేసు అనే మాటలోనే ఆయన చావు దాగి ఉంది. మాసి అనగా క్రీస్తు, క్రీస్తు అనగా అభిషక్తుడు, అనగా ఒక పని కోసం పంపబడినవాడు. ఏ పని కోసం చెప్పాలి ముస్లిం వక్తలు.
తిరుగుబాటును మాన్పుటకును, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతము వరకుండునట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధింపబడెను. ఈ అరువది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై నాలుగు వచనాలు. పైన చెప్పిన పనులన్నీ చేయడానికి అభిషిక్తుడు అనగా మెస్సయ నిర్మూలం చేయబడతాడు, అంటే చనిపోతాడు. మసీ అనే పేరులో ఆయన చావు దాగి ఉంది. ఈసామసీలోనే ఆయన చనిపోవడానికి వచ్చాడు అని రెండుసార్లు రాయబడింది. వీరు ఈసామసీ అంటారు, మళ్ళీ ఆయన చనిపోలేదు అంటారు. ఖురాన్లో ఉన్న తప్పుల్ని సర్ది చెప్పడానికి విఫల యత్నం చేసిన ముస్లిం వక్తలు, వ్యాఖ్యానకర్తలు ఇక చేసేది లేక బైబిల్ను మార్చేశారు. బైబిల్ను మార్చేశారు అంటూ మరో ఇంగిత జ్ఞానం లేని మార్పు చేయబడింది అంటారు. కానీ ఎప్పుడు మార్చబడింది? ఎక్కడెక్కడ మార్చబడింది? ఎవరు మార్చారు? మార్చబడింది అని చెప్పాలంటే మార్చబడక ముందు ఒక కాపీ ఒకటి ఉండాలి కదా, అది ఉందా? అది లేకపోతే మార్చబడింది అని ఎలా చెప్పగలరు? ఖురాన్లో రాయబడ్డానికి ముందు మార్చబడిందా? ఖురాన్ తర్వాత మార్చబడిందా? ఖురాన్కి ముందే మార్చబడితే ఖురాన్లో బైబిల్ని నమ్మమని, బైబిల్ దేవుని వాక్యమని మీకు సందేహాలుంటే గ్రంథ ప్రజల దగ్గరకు వెళ్ళి తెలుసుకోండి అని ఎందుకు రాయబడింది? ఖురాన్ తర్వాత బైబిల్ మార్చబడితే ఖురాన్ రాయబడటానికి ముందున్న బైబిల్స్, ప్రస్తుత బైబిల్స్ ఒకేలాగా ఎందుకు ఉన్నాయి? వీటిలో ఏ ప్రశ్నకు వీరు సమాధానం చెప్పరు. పైగా యూదులు, క్రైస్తవులు తమ గ్రంథాలలోని మాటలను మార్చి చెప్తున్నారు అని ఖురాన్లో మూడు డెబ్బై ఎనిమిదిలో రాయబడి ఉంది. అంతేకాని అందులోని అక్షరాలను మార్చారు అని రాయబడలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళ ఖురాన్లో ఉన్న ఈసామసీ, బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు ఒక్కరు కాదు. కాబట్టి వీళ్ళ ఈసాను సిలువ వేసి ఉండకపోవచ్చు. అది వాళ్ళే తేల్చుకోవాలి.